జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అలుపు ఎరగని పోరాట యోధుడు, నవ సమాజ నిర్మాణ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నా గిరిజన రక్త సంబంధులకు మరియు దళిత బాంధవులకు అందరికి కూడా నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ జయంతి శుభాకాంక్షలు, అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. ఒకప్పుడు నీళ్లు తాగాలన్నా, కూర్చోవాలన్నా, గాలి పీల్చాలన్నా, నీరు తాగాలన్నా కూడా చాలా అవస్థలు పడ్డాము. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇవన్నీ చూసి చెలించిపోయి ఎన్నో కష్టాలు చూశారు, అవమానాలు పడ్డారు. తన జీవితంలో పడిన కష్టాలు ఇంకెవరూ పడకూడదని చెప్పేసి, చదువే ఏకైక మార్గం అని చెప్పేసి ఎన్ని కష్టాలు అనిపించినా కూడా బాగా చదువుకొని భారత రాజ్యాంగాన్ని రాసే అంత ఇదిగా అతను ఎన్నో డిగ్రీ పట్టాలు అన్నీ పొంది ఈరోజు మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మన సమాజంలో ఇలా మనం తిరుగుతున్నామంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రేపటి తరాలు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో మనకంటూ కొన్ని విలువలు, హక్కులు కల్పించారు. ప్రధానంగా ప్రతి ఒక్కరికి, పేదవాడికైనా సరే ధనికుడికైనా సరే, ముఖ్యంగా ఓటు అనేది ఒక హక్కుగా కల్పించారు. కానీ ఈరోజు మనం దాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నాం? ఈరోజు ఎలక్షన్స్ టైం, ప్రతి నాయకుడు కూడా మన గ్రామానికి వస్తున్నారు, మన కాలనీలకు వస్తున్నారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం హామీలు. కానీ ఆ గ్రామంలో పుట్టి ఆ కాలనీలో ఉన్న మనము అక్కడే పుడతాం, అక్కడే చనిపోతాం. మనకు తెలియదా మనకేం కావాలో అని చెప్పేసి మనం అడగలేమా వాళ్ళని? మనం ప్రశ్నించలేమా? మాకు రోడ్లు లేవు, మాకు నీళ్లు లేవు, మాకు లైట్లు లేవు, ఇవన్నీ మాకు ఇస్తేనే మీరు మా గ్రామానికి రాండి, చేయండి అని మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఈ ధైర్యం మనకు అంబేద్కర్ గారు కల్పించారు కదా. అయినా కూడా మనం ఎందుకు ఇంత దీనస్థితిలో ఉన్నాం? దానికి ప్రధాన కారణం ఏంటంటే మనలో ఓటు వచ్చినప్పుడు మన ఓటుని మనం డబ్బులకు అమ్ముకుంటున్నాం. ఆ డబ్బులకు అమ్ముకోకుండా మన గ్రామాలకి, మన గ్రామాల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఐదు ఈ ఐదు సంవత్సరాలు మనం పరిపాలించే నాయకుడు మనకి ఎవడు, మనకు విలువిచ్చే నాయకుడు, మనం గౌరవించే నాయకుడు ఎవరు అని చెప్పేసి మనం బేరజ్ చేసుకొని వాళ్ళకే మనం ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంతకుముందు గిరిజనుల పరిస్థితి ఇంకో విధంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కృషి చేస్తున్నారంటే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించి అంబే నేను నిజమైన అంబేద్కర్ వాదిని అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ సంక్షేమ పథకం కావాలన్నా కూడా ఏ పెత్తందారుడి ఇంట్లో పాచి పని చేస్తేనో లేకపోతే వాళ్ళ తోటలో పనిచేస్తేనో వచ్చేటివి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఒక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంటికే సంక్షేమ పథకాలు పంపిస్తున్నారు. ఆ విధంగా మన జీవితాల్లో ఒక అభివృద్ధి అనేది తీసుకొచ్చారు. ప్రధానంగా ఏంటంటే విద్య. విద్య పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారు, పేదవాడి ఆస్తి చదువు మాత్రమే నమ్మిన ఏకైన ఏకైక వ్యక్తి మన జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకోసం ఆ దిశగా అడుగులేసి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుద్దాము. ఆయన గెలుపు కోసం గిరిజనులంతా కూడా ఏకతాటిపైన.